హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అన్న ఆప్షన్ పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వెంటనే వస్తుంది. ఈ వీడియో వచ్చేసి మా బావ కూతురికి ఘనంగా మేమైతే odibhiyyam పోసామండి. ఆ వేడుక అనమాట. మా ఇంటి ఆడపిల్లకి ఘనంగా మేము చేసిన తొలి odibhiyyam అనమాట. ఎలా odibhiyyam పెట్టాము అనేది అంతా వీడియోలో ఉంటుంది. తప్పకుండా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళైతే ప్రతి ఆడపిల్లకి కూడా తొలి odibhiyyam అనేది చాలా గ్రాండ్గా చేస్తారనమాట. వాళ్ళకు తగినట్టు వాళ్ళ రేంజ్లో చేసుకుంటారు. చాలా మంచిగా సారే అవన్నీ అత్తగారింటికి అయితే తీసుకెళ్తారనమాట. మేము కూడా ఇంట్లోనే అన్ని పిండి వంటలు అయితే తయారు చేసుకున్నామండి. ఇవైతే పప్పుల కజ్జికాయలు చేసామన్నమాట. అలాగే కారం చుట్టలు, అత్రాసలు ఇవి చేసాము. తర్వాత 2-3 రకాల స్వీట్లు అయితే బయట తీసుకొచ్చామన్నమాట. ఈ పప్పుల కజ్జికాయలు చెయ్యడమే చాలా లేటు. ఇంకా మా అక్క చెల్లెళ్ళము అలాగే అందరినీ పిలుచుకొని అందరం అయితే చేసాము. ఇవి అల్లడం కూడా చాలా కష్టం కాబట్టి ఆ పని ఏం లేకుండా ఇలా కజ్జికాయలు ఒత్తేటివి మనకు బాగా మార్కెట్లో దొరుకుతాయండి. అవి తెచ్చుకొని ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. కజ్జికాయలు చెయ్యనిక రాని వాళ్ళు కూడా ఈ బాక్స్ ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు రేకులు పడుతుంటారు, ఇద్దరు ముగ్గురు అయితే కజ్జికాయలు ఒత్తుతూ ఉంటారనమాట, ఒకరు కాలుస్తూ ఉంటారు. ఇలా అందరూ కలిసి చేసుకుంటేనే పనులు అనేవి కూడా చాలా తొందరగా అయిపోతాయి అన్నమాట. అన్నిటికంటే కూడా ఈ కజ్జికాయలు చేయడం అనేది చాలా లేట్ ప్రాసెస్, కానీ ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి మేమైతే ఇంట్లోనే కజ్జికాయలన్నీ చేసాము. ఇవన్నీ సారెకి తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా ఆ రోజు అత్రాసలు, కారం చుట్టలు అన్నీ కూడా చేసేసి ఇంటికైతే వెళ్ళాము. ఇంకా మరుసటి రోజు పాపకి odibhiyyam పోయాలన్నమాట. అందుకని చెప్పేసి ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మరుసటి రోజు odibhiyyam పోసుకొని మళ్ళీ అత్తగారింటికి మనము పాపను తీసుకెళ్ళాలి కాబట్టి టైం ఉండదు కదా అన్నీ ఒకే రోజు చేసుకోవడానికి. అందుకని చెప్పేసి ముందు రోజే పిండి వంటలన్నీ రెడీ చేసుకొని బాక్సుల్లో ఎత్తి పెట్టుకొని అన్నీ అయితే రెడీగా ఉంచుకున్నాం అన్నమాట.
ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లకు పెళ్లి చేసిన వాళ్ళు ఫస్ట్ వడిబియ్యానికి మాత్రం ఇవన్నీ కూడా తీసుకెళ్తారనమాట. మా సైడ్ అయితే ఖచ్చితంగా ఇవన్నీ మేము తీసుకెళ్తాము. అలాగే వడిబియ్యానికి కూడా అందరినీ పిలుచుకొని భోజనాలన్నీ పెట్టుకుంటామన్నమాట. మేము కూడా భోజనాలు పెట్టుకున్నామండి. ముందు రోజే భోజనాలన్నీ పెట్టేసుకున్నాం అనమాట. పోయే రోజు టైం సరిపోదని చెప్పేసి ముందు రోజే భోజనాలన్నీ పెట్టేసుకున్నాము. odibhiyyam పోసే రోజే ఒక 5 మంది ముత్తైదులతో నల్లపూసలు అయితే తాళిబొట్టుకి ఎక్కిస్తామండి. ఇంకా ఆ రోజు మంచి రోజు ఉంటుంది కాబట్టి ఆ రోజే సరుడు ఉంటుంది కదా, సరుడికైతే తాళిబొట్టు, నల్లపూసలు, అలాగే బంగారు గుండ్లు ఉంటే లక్ష్మీ బిళ్ళలు, అలాగే పగడాలు, ముత్యాలు అన్నీ కూడా ఎక్కించి పాపకైతే వేస్తామన్నమాట. ఇలా మా అక్క వాళ్ళ అందరం కూర్చొని అందరు కలిసి నల్లపూసలు అయితే ఎక్కించాము. ఎక్కించి పాపకు అల్లుడితో వేయించామన్నమాట మేమైతే. సో ఆ రోజు ఒక పండగలాగా అనమాట. odibhiyyam పోస్తున్నామంటే ఇంట్లో ఒక పండగలాగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. కానీ odibhiyyam పోసిన తర్వాత పాప ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే చాలా బాధేస్తుందండి, అసలు ఏడుపు వస్తుందన్నమాట. ఆడపిల్లలు ఇన్ని రోజులు మన ఇంట్లో ఉండి అలా ఒక్కసారిగా వెళ్ళిపోతున్నారంటే కూడా అసలు తల్లిదండ్రి కానీ మనకు కానీ పక్కన వాళ్ళకి కానీ చాలా అంటే చాలా బాధేస్తుందన్నమాట. కానీ తప్పదు, ప్రతి ఆడపిల్ల కూడా అత్తగారింటికి వెళ్ళాల్సిందే కదా.
మళ్ళీ పెడతాలే,
మనీకి పెట్టు,
మళ్ళీ పెడతాను.
వాడు నేర్చుకున్నాడు. కుంకుమ కొంచెం తీసుకుని ఈమెకు పెట్టు.
ఇక్కడ ముక్కొని
తలెత్తు కొంచెం పెట్టు. ఇక మళ్ళీ ముందే ఈడ పెట్టు.
శ్వేత తిరిగిచ్చినే చూసుకో అఖిల్.
కొంచెం
లే
అట్లా అట్లా.
చదవండి మంత్రాలు.
ఏంది చదివి?
మాంగళ్యం తంతు నామేన జీవన హేతునా కంతే భద్రంగా రాదు.
ఏంది వాడిని మింగేస్తున్నావు? మంత్రాలలో మింగేస్తున్నావు.
ముక్కో, ముక్కొని లోపల పెట్టుకో.
లోపలికి వేసుకోమా.
మనీ పైకెత్తు, తల పైకెత్తు, మొక్కు మొక్కు భక్తురాలు.
ముక్కో. ఇప్పుడు లోపల వేసుకో.
లోపలికి వేసుకో అట్లా. నువ్వే అట్లా లక్ష్మీశ్వరి
ఎప్పుడైనా లోపలికి ఉండాలి.
కిందికి అనుకో.
పోయింది. మామ రావాలి కదా.
మగోళ్ళు ఆడ పెడతారు, ఆడవాళ్ళు మళ్ళీ
ఎందుకు మామ కుంకుమ పెట్టి పెట్టొచ్చు.
అయిపోయి ఇలా పెడతాడు లాస్ట్లో.
అఖిల్కేలే ముందు.
అవు,
అఖిల్ పెట్టు ముందు. ముందు అఖిల్
దాంట్లో టవల్ పట్టుకో.
ఎవరు పెట్టింది?
కొంచెం అట్లా. పోయి మొగడి బియ్యం అన్ని కలిసేస్తున్నాయి వీళ్ళకు.
ఎట్లే ఒక మొయ్యలేడు మళ్ళీ పాపం.
కొన్ని ఇంకా రెండు సార్లు.
ఇంకా 2 సార్లు పెట్టు. ఇలా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే కూర్చోబెట్టి ఫస్ట్ అయితే అల్లుడికి ఒడి నించుతామన్నమాట, కొద్దిగానే అనమాట. తర్వాత పాపకైతే మాత్రము 2.5 పడి అయితే నించుతాము. మా సైడ్ అయితే 2.5 పడి ఖచ్చితంగా పాపకైతే ఉండాలి, ఇద్దరికి పోస్తున్నారు కాబట్టి.
బాగానే పెట్టలే పెద్దగా. నీదా శ్వేత మామయ్య సెల్ ఆడింది చూడు.
ఇప్పుడైతే మా అమ్మాయికి అయితే ఒడి నించుతాము. వాళ్ళ అమ్మ అంటే మా అక్క ఒడి నించుతుంది అనమాట. ఫస్ట్ పాపకి మొహానికి చేతులకంతా పసుపు పట్టించి తర్వాత ఒడి బియ్యం అయితే పోస్తారు. పాప వేసుకున్న నగలు పెళ్ళికి చేయించుకున్నవండి, బాగున్నాయి కదా. అవంతా కూడా గోల్డ్ అనమాట. ఫస్ట్ది పెద్దది 7 తులాలు ఏముంది, తర్వాత మధ్యలోది 4 ఉంది, పైది అయితే మేము పెట్టాము పాపకి పెళ్ళికి గిఫ్ట్ అనమాట. సో కమ్మలు కూడా సెట్, కమ్మలు అయితే చాలా బాగున్నాయండి. సో ఇవన్నీ కూడా పెళ్ళికి చేయించుకున్న పాప నగలు. పట్టు చీరలు కూడా చాలామంది అడిగారంట, ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి. అంటే మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మా వారిని అలా అడిగారంట, ఎక్కడ తెచ్చుకున్నారన్నా పాపకి బట్టలు అని చెప్పేసి వాళ్ళ ఆఫీస్లో, మా వారి ఆఫీస్లో అడిగారంట వీడియోస్ చూసి. అవన్నీ నేను పెట్టలేకపోయాను. పట్టు చీరలు అయితే మాత్రం మేము కర్నూలులో తీసుకున్నామండి, బాగున్నాయి, పాపకి కరెక్ట్గా సెట్ అయ్యాయి అన్నమాట. మేము కర్నూలులో షాపింగ్ చేశాము. ఈ బంగారు నగలు అంతా కూడా నంద్యాలలోనే అన్నమాట చేయించాము. చాలా బాగా వచ్చాయండి నగలు, ఫినిషింగ్ కానివ్వండి, చెప్పిన డిజైన్ కరెక్ట్గా చేశారనమాట, బాగున్నాయి. తొలి ఒడి బియ్యం పోసినప్పుడు మాత్రం ఖచ్చితంగా 9 చీరలు అయితే పెడతామండి. 9 చీరలు పెట్టి మొత్తం కూడా అత్తగారింటికి అయితే తీసుకెళ్తాము. మేము పెట్టినవి కానివ్వండి, ఎవరైనా బంధువులు పెట్టినవి కానివ్వండి, అవన్నీ కూడా మొత్తం అయితే అత్తగారింటికి పాపతో పాటు సారతో పాటు అన్నీ తీసుకుపోతామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా పాపకి వడినించుతున్నారండి. పసుపు కుంకుమ వేసేసి తాంబూలం పెట్టేసి వడినించుతున్నారనమాట. అలాగే 2 కొబ్బరి గిన్నెలు, 4 రకాల పండ్లు, జాకెటు, ఎల్లిపాయలు, ఇలా పసుపు కొమ్ములు అన్నీ పెడతారనమాట. అలాగే ఒడిబియ్యానికి సపరేట్గా బొమ్మలు అమ్ముతారండి. అంటే దువ్వెన, కాటుక ఇవన్నీ ఒక ప్యాకెట్ ఉంటుంది. ఆ ప్యాకెట్ బయట మనకు ఒడిబియ్యం ప్యాకెట్ ఏమంటే ఇస్తారనమాట. అది కూడా ఒళ్ళో పెట్టాలన్నమాట. అంటే తొందరగా సంతానం కలగాలి అనే ఉద్దేశంతో ఆ బొమ్మలు పెడతారనమాట. అవి కూడా మనం ఒడిబియ్యంలో ఫస్ట్ ఒడిబియ్యంలో అయితే ఖచ్చితంగా పెట్టాలి.
అలా అందరూ ఒక్కొక్కరు odibhiyyam నించుతామండి. 9 మంది ఉంటే 9 మంది, లేదంటే 11 మంది ఉంటే 11 మంది, ఇలా అందరూ కూడా పాపకి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి ఒడి నించుతారనమాట. ఇది పుట్టింటిదనమాట. ఫస్ట్ పుట్టింటి వాళ్ళు ఎవరైనా సరే పుట్టింటి వాళ్ళు పెట్టిన తర్వాత మనం ఎవరైనా సరే పాపకి ఇవ్వాల్సి ఉంటే పసుపు కుంకుమ ఇవ్వాలన్నమాట. ముందు పాపకి పుట్టింటి odibhiyyam అనేది ఫస్ట్ అందాలి, తర్వాత మనం ఇవ్వచ్చు అనమాట. అంటే ఎవరైనా మన బంధువులు కానివ్వండి, అక్కలు చెల్లెలు ఇలా చీరలు అవి తెచ్చింటారు కదా, అవన్నీ కూడా తర్వాత ఇవ్వాలి. పాపకి odibhiyyam అయిపోయిన తర్వాతనే ఇవ్వాలన్నమాట. పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఇది లాస్ట్ చివరి ఘట్టం అండి. చాలా బాధేస్తుంది అనమాట, పాప ఇంకా మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. odibhiyyam అంటేనే ఒక ఎమోషనల్ బాధ అనమాట. ఇంకా odibhiyyam పోసుకొని వెళ్ళిన తర్వాత తొందరగా పుట్టింటికి రారనమాట. కొద్ది రోజులు అత్తగారింట్లో ఉండి తర్వాత వస్తారనమాట. సో చాలా బాధ వేస్తుంది అనమాట. అట్లా odibhiyyam పోసినప్పుడు ఇంటి వెళ్ళిపోయేటప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది మనకు. పాపం పిల్లలు కూడా ఏడుస్తూ వెళ్తారనమాట, ఇంకా నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి. తల్లిదండ్రిని, ఇంట్లో అన్నలను, తమ్ముళ్ళను, చెల్లెళ్ళని ఇలా అందరినీ వదిలేసి వెళ్ళాలంటే కూడా ఆడపిల్లలకి చాలా అంటే చాలా బాధేస్తుంది. కానీ తప్పదు కదా, వెళ్ళాల్సిందే అనమాట. ఇక లేట్ అయిపోతుందని మా బావ అయితే ఒకవైపు అరుస్తున్నాడు, లేట్ అవుతుంది కానివ్వండి అని చెప్పేసి. ఇక odibhiyyam అంతా అయిపోయిందండి, గట్టిగా కట్టామన్నమాట. మళ్ళీ గుడికి వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఫిట్గా కట్టేసి ఇంకా మా అత్త మామకి అంటే పాపకు జేజీ జేన్నాను అనమాట, వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. అలాగే మా అక్క బాబాకి కూడా కాళ్ళకి మొక్కి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటున్నారనమాట. అల్లుడు మా కూతురు ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఇప్పుడు ఇంటి నుంచి అయితే బయలుదేరాలి. ఏం కాదు, పడదులే.
ఏ లక్ష్మి,
దాంట్లో సంచిలో ఉండయి, తీసుకుందాంలే కారు ఆపినాక.
ఓ లక్ష్మి,
ఓ ఉండు, వీడియో తీయొద్దా నీ చీరని?
నీ వీడ ఏం కాదురా,
ఇది రాజక్క చీర.
ఏం మునిగిపోలేదు రామా.
పాపం ఏడ మొక్కుతారక్క? నా వద్దులేనా? నెక్స్ట్ ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కల్లా కొడుకు పుట్టాల చూడాలి.
ఇంటి వారసుడు అఖిల్.
వారసుడు అప్పుడు డిన్నర్ పార్టీ అన్నదూరం.
ఇంటి నుంచి బయలుదేరి మా పెద్దత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా పెద్దత్త కోడలు అయితే పాపకి పసుపు కుంకుమ చీర అవన్నీ పెట్టింది. అక్కడ తీసుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చాము. అంటే మా వీధి వేరనమాట. అంటే ఫస్ట్ మా ఇల్లు వస్తుంది, ఇంకా మళ్ళీ అంటే లాస్ట్లో మా ఇల్లు ఉంటుంది. ఇట్లా మా ఇంటి నుంచి ఇట్లా ముందుకు పోతే మా అక్క వాళ్ళ ఇల్లులు ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ మా ఇంటికి అయితే వచ్చారనమాట. ఇంకా నేను కూడా మా ఇంట్లో పసుపు కుంకుమ అలాగే చీర మా అల్లుడికి బట్టలు కూడా పెట్టామన్నమాట. పాపతో పాటు మా బావ వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కూడా వచ్చారండి. అసలు ఒడిబియ్యం అయిపోయే వరకు కూడా ప్రతి ఇంటికి మా బావ వాళ్ళు కూడా వచ్చారనమాట. అసలు చాలా బాధ అనిపించింది పాపకు అలా పెట్టి వెళ్ళిపోతుంటే. అసలు ఆడపిల్ల కదా, మా మధ్యలో పెరిగి పెద్దదయ్యి ఇప్పుడు వేరే ఇంటికి వెళ్ళిపోతుందంటే కూడా మాకు అందరికి కూడా చాలా బాధ అనిపించింది. అసలు ఇంకా చెప్పలేములేండి, ఆడపిల్లలు వెళ్ళిపోతుంటే ఆ బాధే అసలు చెప్పలేమన్నమాట, అంత బాధ అనిపిస్తుంది. ఇంకా పాపకైతే చీర పెట్టాము. అలాగే అందరం కూడా గ్రూప్ ఫోటో అయితే దిగామన్నమాట. మా అక్క బావ అందరము, ఆ పిల్లలు అందరూ వచ్చారనమాట. అసలు చాలా బాధ అనిపించింది అలా పాపకి వడిబియ్యం పోసి పంపిస్తుంటే కూడా. ఇంకా మా ఇంట్లో వడిబియ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ మా మూడో అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళారు. అక్కడ కూడా మా అక్క పాపకి పసుపు కుంకుమ చీర అన్నీ పెట్టిందనమాట. అలాగే అల్లుడికి కూడా బట్టలు పెట్టింది. మేము అందరం పెడతామండి బట్టలు, నలుగురము మేము తోడికోడలం నలుగురం కూడా పాపకి అలాగే అల్లుడికి బట్టలు అయితే పెట్టామన్నమాట. ఇలా మా సైడు ఫస్ట్ వడిబియ్యం పోసినప్పుడు ప్రతి ఇంటికి వెళ్తామన్నమాట. అంటే మా సొంత ఇల్లు ఉంటారు కదా, సొంత వాళ్ళు, మా అక్క వాళ్ళు కానివ్వండి, మా బంధువులు దాయాదులు ఉంటారు కదా, వాళ్ళు పిలుస్తారనమాట ఇంటికి రాండి అని చెప్పేసి. అలా వెళ్తాము. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళైతే పిలిస్తే ఇంటికి వచ్చి ఒడిబియ్యం రోజే పెట్టిపోతారనమాట. ఇలా మా ఇళ్ళకైతే ఖచ్చితంగా మేము పిలుచుకుంటామండి పాపను అల్లుడిని. ఫస్ట్ ఒడిబియ్యం కాబట్టి ఖచ్చితంగా పిలుచుకొని మా ఇంటి నుంచి మేము పసుపు కుంకుమ అయితే పాపకి ఇస్తాము. సో ఈ విధంగా మా సైడ్ అయితే ఇలా ఒడిబియ్యం అయితే పోసుకుంటామన్నమాట. ఘనంగా మంచిగా వేడుకలాగా చేసుకుంటామన్నమాట. ఒడిబియ్యం అయితే ఒక పండగలాగా ఉంటుందండి. ఒడిబియ్యం పోస్తున్నాము అంటే అందరినీ పిలుచుకోవడము, అలాగే పిండి వంటలు, అందరికీ భోజనాలు పెట్టడము, పాపను సాగనంపే వరకు కూడా ఒక పండగ వాతావరణం అయితే ఉంటుందన్నమాట.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ సైడ్ కూడా ఎలా odibhiyyam పోస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత మా రెండో అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఇంకా లాస్ట్ ఇల్లే అనమాట. అక్క కూడా పసుపు కుంకుమ పాపకి అన్నీ పెట్టేసి చీర అలాగే అల్లుడికి బట్టలు కూడా పెట్టిందనమాట. సో మా అక్క అయితే స్పెషల్గా అందరం పెళ్లి రోజు అంటే పెళ్ళి జరిగిన రోజు గిఫ్ట్ ఇస్తే మా అక్క odibhiyyam రోజు గిఫ్ట్ ఇచ్చిందనమాట మా పాపకి. చీరతో పాటు పాపకి కూడా పెళ్ళికైతే గిఫ్ట్ అనమాట. ఏంటని అనుకుంటున్నారా? చూపిస్తాను పదండి ఏంటి అనేది. చూడండి, పాపతో పాటు అందరూ మా వాళ్ళు పాప వెనకాలే ఉన్నారనమాట. మా అక్క వాళ్ళు, మా బావ వాళ్ళు అందరూ కూడా పాప ఎక్కి మళ్ళీ వాళ్ళ అత్తగారింటికి పోయే వరకు కూడా పాపతోనే ఉన్నారనమాట. చాలా బాగా చూసుకుంటారండి ఆడపిల్లలంటే. మా ఇంటికి అంతటికి కూడా ఇద్దరు ఆడపిల్లలు అనమాట. ఫస్ట్ గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కదా, ఈ అక్క కూతురు అనమాట ఆ పాప. ఆ పాపకు పెళ్ళి అయ్యింది, చూసే ఉంటారు. తర్వాత ఇప్పుడు ఈ పాప అనమాట.
ఈ మెడలో
ఇద్దరిని కూడా చాలా మంచిగా చూసుకుంటారండి ఆడపిల్లల్ని.
వేయనీలే.
మా అక్క అయితే పాపకి షార్ట్ నల్లలు అయితే చేయించిందనమాట.
వేయి.
odibhiyyam రోజు ఇప్పుడు వేస్తుందనమాట. చూడండి మా అక్క స్పెషల్ ఎంత మంచిగా అందరు చూసేలాగా ఎంత బాగా వేస్తుందో, చాలా బాగా అనిపించింది అనమాట. చూడండి, మెడలో వేయక్క అని చెప్పాను.
మెడలో ఉంటే భయం ఉండదు.
డైలీ వేసుకుంటామని.
అది అందాల ఆడబొమ్మ.
నువ్వు మర్చిపోయినా సాక్ష్యం ఉందే ఫోటో.
ఇవన్నీ కూడా మనకు లైఫ్ లాంగ్ ఒక తీపి గుర్తులండి. అసలు ఇవి చూసుకున్నప్పుడు కూడా చాలా బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. పాపకు odibhiyyam పోసేది అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా odibhiyyam అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా టెంపుల్కి వెళ్ళాలండి.
కాళ్ళకు మొక్కమ్మ.
పక్కనే టెంపుల్ ఉంటుంది.
బాలబావ రమ్మను నాన్న, డాడీని రమ్మను నాన్న.
టెంపుల్లో odibhiyyam ఇట్టేసి తర్వాత కార్లో పెట్టుకొని వెళ్తామన్నమాట.
కలర్ మార్చినారు అక్క అల్లునికి అంగి.
సాయి తెచ్చింది ముగ్గురు, సాయి మని అఖిల్ పోయినారు ముగ్గురు.
ఆ కలర్ మారిందిలే ఇది.
ముగ్గురు ఒకేసారి తెచ్చినారు అన్ని.
అది కూడా వేరే కలరే, మీకు అట్లా కనిపిస్తుంది అంతే.
ఏందని బ్లూనే కనపడుతున్నాయి నాన్న, ఇప్పుడు వేసుకుంది బ్లూనే.
మనకి అన్ని బ్లూనే కాదా?
బ్లూ నచ్చింది ఏమో మనక్కకు. చిన్న
వీడియో తీమా అందరికి తీసి పాప బావ తీయకుండా ఫీల్ అవుతాడు.
ఏడవనుకున్నా ఓయమ్మా
బెల్లం ఒడిబియ్యంలోనే పెట్టాలి, పల్లెంలోనే పెట్టాలి. దీన్ని ఎవరు లేపలేదు కదే.
చిన్న అదే కదా వీడియో తీసుకునికే సరిపోయింది పిల్ల.
వద్దు, నేను వద్దంటే ఈయనకుంటున్నాడండి.
వంగమ్మా వంగు వంగు.
కుర్చీలో నిలబడకరా ఊరికే వంగుతా వంగకుండా.
దేవుడా, అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
ఎందుకు మా అమ్మా అమ్మా వద్దు మా. చిన్నగా చిన్నగా.
ముగ్గురు దిగండి, ఒక ఫోటో దిగుమే.
మీరు ముగ్గురు దిగండి.
ఆడికి పోలే.
మా పాపకి odibhiyyam పోసిన రోజు హనుమత్ జయంతి అనమాట. టెంపుల్ పక్కనే ఉంది. ఇది మేము మా బావ వాళ్ళ ధర్మకర్త అనమాట ఈ టెంపుల్కి. ఇంకా టెంపుల్ అయితే ఫుల్ రష్ ఉందన్నమాట ఆ రోజు. అక్కడే భోజనాలు అన్నీ పెడుతున్నారు. అందుకు టెంపుల్లో కూడా మంచిగా ఆంజనేయ స్వామిని అయితే అలంకరణ చేశారండి. చాలా బాగా మంచిగా ఉందన్నమాట ఆ రోజు. ఇంకా పాప కూడా ఆ రోజు మంచిగా స్వామివారికి మొక్కుకొని అందరం కూడా స్వామి ఆశీస్సులు తీసుకొని వాళ్ళ అత్తగారింటికి అయితే బయలుదేరాము.
వానికంటే గంట కొట్టి. బావా, టెంకాయ నీళ్ళు బాబాయ్.
ఏ ఉండు ఉండు ఉండు, ఆడ ఆపి.
ఆర్తి ఎలా?
అది ఏదో
పోతానైతే బావాలకి ఇచ్చేస్తా.
ఇచ్చిరా.
నేను ఇయ్యనమ్మా, నేను పెడతాను. మీరు మీ అత్త మేకల్ని చూసుకుంటున్నాడు.
ఇక నంద్యాల నుంచి అనంతపురం అయితే వెళ్ళామండి. మా పాప వాళ్ళ అత్త వాళ్ళ ఊరు అనంతపురం అనమాట. ఇంకా odibhiyyam పోసుకొని వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో వదిలేసి వస్తుంటే పాప అయితే చాలా ఏడ్చింది. మాకు కూడా చాలా బాధ వేసింది అనమాట. మేము కూడా ఏడ్చాము. అసలు ఇలా వదిలేసి వస్తుంటే పాప అయితే చాలా అంటే చాలా బాధపడింది.